Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఈరోజు ఏంటంటే మా రాజు బర్త్డే. ఉదయం నుంచి వెయిటింగ్ ఫ్రెండ్స్, వాడు వీడియో పెడతాడు, నేను వీడియో పెట్టొచ్చని. సో వాడు ఏంటంటే మా వాడు ఇప్పుడే జస్ట్ ఒక ఆరున్నరకు ఏడుకో కేక్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడంట. నేను ఇంటి దగ్గర లేను, సుబ్బు తీసుకుందంట. తీసుకొని వాళ్ళ బావ మీద మూడు పంచులు నాలుగు పటాకులు వేసుకొని హ్యాపీగా అయితే కేక్ తీసుకుందంట. సో సుబ్బు ఒక కేక్ ఒక ముక్క తీసుకుంటే మా వాడు రెండుకి ముక్కలు ఇచ్చాడంట, పిల్లలు ఉండాలని. సో వన్స్ అగైన్ అంటే మా రాజుకు అందరూ విషయం చెప్పండి. మొత్తానికి అయితే కేక్ ముక్కలు తీసుకొని మా బావ వాళ్ళ బావకు విషయం చెప్పి కొంచెం అలా అలా జరిగిపోయిందనమాట. నేనైతే వన్స్ అగైన్ మా వానికి మంచిగా అదర్వైజ్ అన్ని పక్కన పెట్టేయండి. మొత్తానికి అయితే ఈరోజు మా వాని పుట్టినరోజు. సో వాడైతే హ్యాపీగా ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏమ్మా ఏమ్మా నువ్వు చదువుకోలే, నువ్వు చదవాలే. సో మేము చదవాలంట. One two three four five. So ఈమె చదువుకోవాలంట, అందుకోసం నన్ను మీద కొట్లాడుతుంది, అందుకోసం పలకిచ్చాను. ఇంకా పలక తీసుకొని ఏదో one two two tea tea అంటుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అసమ్మ చాలా పెద్దదైపోయింది. మా బల్పంట తెచ్చుకో, పండిచ్చా అంట బల్పం బల్పంట తెచ్చుకోపో. కేక్ తినేసరికి దగ్గు వచ్చింది, కూల్ కేక్ తెచ్చుకున్నాడు అనమాట. కొంతమంది మా కేక్ ముక్క వేయలేదని సీరియస్ సిచ్యువేషన్లో ఫీల్ అయిపోతుంది. చిన్న ముక్క ఇచ్చాను, ఎందుకంటే ఎందుకంటే అస్సమ్మకు జలుబు చేసింది కదా, అందుకోసం కొంచెం చిన్న ముక్క ఇచ్చిన అనమాట సుబ్బుకి.
నేను అసలు తినను దాన్ని. ముందు నేను తినను దాన్ని, చాక్లెట్ కేక్ తింటాను.
అబ్బా చాక్లెట్ కేక్ తినేటోళ్ళు మొదలు నాయన. నిజమేనండి, సుబ్బుకి కానీ పిల్లలకి కానీ అందరికి కూడా చాక్లెట్ కేక్ అంటేనే ఇష్టం. అలా అలా అయితే ఎయిర్పోర్ట్కి మంచిగా అయితే వీడియో అయితే కంప్లీట్ అయింది. మేమందరం కేక్ కాడ ఎలా అల్లరి చేసాం అనేది వీడియో అయితే పెడతాను, చూసేయండి. దాంతో ఏంటంటే రాజు వచ్చినప్పుడు నేను ఉంటే వీడియో తీద్దును, నేను లేను కదా.
అసలు సెల్లు తేలే నన్ను విడి తినీకి మీ అన్న సెల్లు ఆన్ కాలే, భయపడింది అది. చాలా సేపు తరపులాడింది పాపం.
సుబ్బు నీడి దీనికి మా బావ వాళ్ళ బావశైలు భయపడిందంట, అందుకోసం ఓపెన్ కూడా కాలేదంట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఏదైతే ఉంది, so one second Raju birthday అనమాట. సో ఈ నెల అక్టోబర్ ఏడున మన అస్సమ్మ బర్త్డే ఉంది. సో అస్సమ్మ బర్త్డేకి వాళ్ళ బావ వాళ్ళ బావని పిలుస్తుంది, ఎందుకంటే అస్సమ్మకి అన్నీ చేసింది మా వాడే కదా. అవు అన్నప్రాసం చేసింది వాడే కదా.
నేనేమన్నా నందనే ఇప్పుడు.
ఫస్ట్ కేక్ బర్త్డే కూడా వచ్చినాడు, సో సెకండ్ కేక్ బర్త్డే కూడా వచ్చాడు. అస్సమ్మ బర్త్డే కొంచెం బాగా చేయాలని సుబ్బు కోరుకుంటుంది. సో ఎట్ట చేయాల్సి వస్తుంది ఏం కదా చూడాలా, చూద్దాం. ఎట్టయితే ఆ దేవుడు ఏం రాసితే ఏం జరుగుతాయి. మనం ముందు ముందే ఎగిరమ్మ పండాలి కదా అన్నట్టుగా ఏం చేయలేం కదా. నేనైతే ఇక్కడ సంగటి చేస్తున్నా ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇక్కడైతే నేను సంగటి చేస్తున్నా. ఇదైతే అయిపోవచ్చింది. మీకు ఈ ఐడియా తెలిసినదే కదా, మన వీడియోలో చూపించినాం. ఓ పక్క నీళ్ళు కాలుతాయి, ఓ పక్క సంగటి ఉడుకుతుంది అనమాట. నీళ్ళు బాగా పొగలు పొగలు వస్తున్నాయి, బాగా కాలేసినాయి. నీళ్ళు పోసుకోవాలి, ఇంకా నీళ్ళు పోసుకోకపోతే నొప్పులు ఎక్కువవుతున్నాయి ఫ్రెండ్స్, పని జరగట్లే, సీకర్లో లేలేకున్నాను నేను, అది ఒక రీజన్ అనమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
దమ్ము తీసుకోవాలి మా అమ్మ దమ్ము.
A B C D F G H Y J K K A
ఆమె కెమెరా పెట్టి అసలు చెయ్యదు అమ్మి. పలికినందు అమ్మి వాళ్ళకి చెప్పాసమ్మా.
A B C
ఇప్పుడు ఆమె రుద్దాలనా?
A B B D D.
అసమ్మ వన్ టూ త్రీ చెప్పు.
So మాకు పర్లేదు ఫ్రెండ్స్, ఇంకా నన్ను కూడా అందరికి చదువు చెప్పేస్తాడు, భయం లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, బరగోడ్లకైతే బాగా సాయంత్రం మళ్ళీ ఒక మబ్బు గడ్డి కోసుకొచ్చినాం. హ్యాపీగా కడుపు నిండా తిని నెమరు వచ్చినాయి. పనుకునేది చిన్న బరగొడ్డు, పెద్ద బరగొడ్డు ఇంకా మేలుకొనింది. ఓకే బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక్కడ నా చేత కనిపిస్తుందే, దీన్ని కేక్ అంటారు, దీన్ని కేక్ అంటారు. మొత్తానికి అయితే కేక్ ఎందుకు తీసి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు ఏంటంటే రాజు బర్త్డే. ఓనా మీరు అందరూ చేతులు పట్టుకోవచ్చు మరి. రే నందుగా వాళ్ళ కూడా దొరకో, రే వాళ్ళని దొరకపో. సో మొత్తానికైతే కేక్ వచ్చింది, కానీ బర్త్డేకి అయితే పోలేదు. ఏం చేయమంటారు ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి మా పరిస్థితులు. మీరేమంటారు, బర్త్డేకి వెళ్ళలేదు యాడికి వెళ్ళలేదు అంటారు. కానీ మా వాడు ఏదో ఏది ఏ బర్త్డే అంటే
పర్సనల్ పుట్టినరోజు చేసుకున్నారు అక్కడ అన్న.
బాగా నీట్గా కడకరాపో, గోర్లలో
మొగుడు తెల్ల మొగుడు తెల్ల పుట్టినరోజు చేసుకున్నట్టు మొగుడు తెల్ల.
బాగా కడుగుపో, తుడిచి తుడిచి కడుకురాపో.
అసలు కేక్ ముందు ఏం రాశారు తెలుసా? హ్యాపీ బర్త్డే మొగుడు అంట.
హ్యాపీ బర్త్డే మొగుడా అంట. సో వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. మనకైతే కేక్ అయితే అయినా నందుగానికి దామాలు పంపించినారు, మిగతా వాళ్ళకి పంపించలేదే.
మరంత కకృతి మనకే
ఏంది మూడు కేలు కేక్ పిల్ల మూడు తినేసినారా
పంచుకుంటూ వీరు అందరికి,
ఏంది అనాథ పిల్లలకి అందరికీ,
ముసలాంకి మా అన్నకి.
వరుణ్ గానికి తీ గోర్లు చూపెట్టు, గోర్లు చూపెట్టు, గోర్లు.
సో ఫ్రెండ్స్, నేనైతే డైరెక్ట్గా అడిగేసిన మా బావని, ఏంది బావా నువ్వు ఫంక్షన్కి పిలిచలేదు కానీ కేక్ ఇప్పించినావా, వాళ్ళు శుద్ధంగా
అసం అసం చూడండి మ్యాథ్స్. ఏం కావాలి మాసు? ఎంత గిన్నెకేలే మీ పెద్దనే నాకు గిన్నెకేయలేమ్మా. కా షాక్ ఇదే కట్ చేసి ఇద్దాం.
చిన్న కేక్ లేదు.
నాకు చెప్పింటే మూడు కేలు కేక్ అని కోసం అయిపోయాను చూడు, అయిపోయాను సరే.
సరిపోతాను మీ పెనికి.
అది
తీసుకొని తినాలి అది.
నేనేం పిచ్చానా తినే.
సో ఫ్రెండ్స్ అందరు మా బావ విజ్ చేయండి, ఎందుకంటే ఈ మధ్య మా బావ అందరికి చాలా దూరంగా వెళ్ళిపోతున్నాడు, దగ్గర రావట్లేదు. ఏంటంటే కొంచెం బాధ, కొంచెం సంతోషం. ఏంటంటే
So once again happy birthday Raju.
పుట్టినరోజు అన్నప్పుడు నాన్న అనే.
అది మీరు చెప్పినందు మాత్రం అన్నారమ్మంటే రాదు. నేను ఎప్పటి నుంచో అరే రారా రారా పోరా రారా అనుకుంటున్నాం అంటే అట్టే ఉంటాను. రాజు అన్నగారు, రాజు తమ్ముడు గారు అనలేము. రే రారా రాజు అన్నాం అంతే, అయితే జరిగిపోతుంది. ఏమ్మా బోర్ తింటున్నావా? సో కూల్ కేక్ అనమాట.
సో ఫ్రెండ్స్ వన్స్ అగైన్ మా బావకి many many happy returns of the day.
ఇలా రోజుకు
హ్యాపీ బర్త్డే,
ఇట్లాంటి పుట్టిన
అదే కదా, ఇలాగే రోజుకు కేక్ తెచ్చుండు బావా అంటావా?
హ్యాపీ డే కాదు.
అట్లా అనలే, బావ పుట్టినరోజు కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఏంటంటే మా బావ చాలా మంచోడు. ఆ రోజు అంటే ఎందుకు కొన్ని ఫ్రస్ట్రేషన్స్ అంటుంటాం మామూలే, మంచోడు, బాగా చూసుకుంటాడు, ఒక బిడ్డలాగా చూసుకుంటాడు. అవన్నీ అంటే ఇంకా ఇట్లా యూట్యూబ్ పరంగా కాకుండా మామూలుగా అయితే కనుక పర్లేదు. సో మా అందరూ మా బాగా విజ్ చేయండి, ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మళ్ళీ మళ్ళీ.
ఒక పీస్.
ఏంది మూడు పిల్లం పుట్టినరోజా
కానీ ఇక్కడ కొంచెం బాధపడాల్సిన విషయం ఏంటంటే మమ్మల్ని అందరూ ఫంక్షన్కి ఇన్వైట్ చేయకుండా సపరేట్గా వాళ్ళిద్దరు కలిసి ఫంక్షన్ చేసుకున్నారు.
సుబ్బు?
నీకు వద్దండి
ఏ ఏ ఆగ్రే, మీ పిన్ని ఏమంటా తెలుసా? గులాబీతో నాకు ఎప్పుడూ ప్రపోజ్ చేసామంటారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా నేను వేసుకుంటా.
డ్యాన్స్ అయితే
ఏ
వాళ్ళకి ఎందుకు ఎంత కేక్ ఇచ్చినావు నువ్వు వాళ్ళకి?
తిన్నిలే కావాలంటే జలుబు మందు వేసుకోవచ్చు కానీ.
మళ్ళా రేపు ఏడుతుంది అసమ్మ పుట్టినరోజు.
సో
సో ఫ్రెండ్స్ బావా ఈ వీడియో ఎత్తుకుని చూసినట్టయితే కనుక నీ పుట్టినరోజు గట్ట మమ్మల్ని పిలిచలేకపోయినావు,
ఏదైతే సో మా కొడుక్కి ఇది తింటాడంట. మేము ఎవరు తినే సాక్ష్యం చేయలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం వస్తుంది కానీ వాడు తినేస్తాడంట.
ఎక్కువ క్రీమ్ ఉంది. సో ఫ్రెండ్స్ నేను అడిగాను, స్టాక్ మార్కెట్లో కొంచెం బిజీగా ఉన్నా సుబ్బు అన్నాడు. ఏదైతేనే కేక్ అయితే కొంచెం ఇచ్చారు, కొంచెం కాదు రెండు దండిగా ఇచ్చారు.
అడు రే అడు పెట్టు. ఎట్ట మాసు ఎట్ట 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 చూపెట్టు. ఎట్టుందిరా కేకు? కేక్ ఎట్టుంది? బాగుందే? అది మీరు అది మీరు
అమ్మా.
అల్లం దంచాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాడి బర్త్డే ఈరోజు బాగా గ్రాండ్గా జరిగేసిందంట. మొగుడు పిల్ల ఇద్దరే కలిసి, మనకు తెలుసురండి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అనేది విధంగా జరుగుతుంది ఇద్దరు కలిసి.
సో వన్స్ అగైన్ మీకు మా వానికి హ్యాపీ బర్త్డే. పోరా ఇల్లరు నన్ను కూడా మరి ఇంత
నువ్వు తిన్నావా?
నాకు వాళ్ళు
నిన్న సొడ్డు పెట్టి నువ్వు తిన్నికిలే.
ఏ పొద్దున్న నా కొడుకు కాకుండా నేను నిన్నేనా తెలుసా?
ఓ.
ఊరికి ఏదో అచ్చరావు.